హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Inti Ruchulu. నేను మీ లక్ష్మి. ఈరోజు నేను ములక్కాడ టమాటా కర్రీ చూపిస్తున్నానండి. అది కూడా కర్రీ పాయింట్ స్టైల్లో మనం ఈజీగానే ఇంట్లో చేసుకోవచ్చండి. ఇది మీరు ట్రై చేసి బాగుంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. దీని తయారీ ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ఒక చిన్న పేస్ట్ చేసుకోవాలి. 2 అంగుళాల కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి, ఒక 8 నుంచి 10 జీడిపప్పులు, ఒక హాఫ్ స్పూన్ గసగసాలండి. వీటిని కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ తీసుకున్నానండి. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇది కొద్దిగా వేడయ్యాక దీనిలో జీడిపప్పులు వేస్తున్నానండి. ఇది జీడిపప్పులు నేను కర్రీలో యాడ్ చేస్తాను లాస్ట్లో. ఇవి మనం టేస్ట్ని బట్టి ఎక్కువ తీసుకోవచ్చండి. ఇలా నేను వీటిని వేయించుకుని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత అదే ప్యాన్లో నేను ఒక టీ స్పూను ఆవాలు, తర్వాత హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నాను. వీటిని కొంచెం వేయించుకుని ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ని పీసెస్గా కట్ చేసుకుని వేసాను. ఇందులో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసానండి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు, తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 పచ్చిమిర్చి కూడా వేసానండి. ఇవన్నీ మనం కొద్దిగా వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగాక ఇందులోనే మనం కట్ చేసుకున్న ములక్కాడ ముక్కలు వేస్తున్నాను. ఈ ములక్కాడ ముక్కలు వేసాక బాగా ఒకసారి మొత్తంగా కలుపుకోవాలండి. మంటను కొంచెం లోలోనే ఉంచుకోండి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని మనం ములక్కాడని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా ములక్కాడ మనం హాఫ్ ఎబో కుక్ అయిపోయే వరకు ఇలాగే చేయాలండి. ఇప్పుడు మధ్యలో కొంచెం నూనె తేరుకున్నప్పుడు దీంట్లో నేను ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపేస్తున్నాను. ఇలా కొద్దిగా కలిపి మధ్యలోనే మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉంచి తర్వాత ఈ పేస్ట్ని మొత్తంగా కలుపుతున్నానండి మిక్స్ అయ్యేలాగా.
ఇప్పుడు ఉల్లిపాయ ములక్కాడతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నూనెలో వేగి పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్లు కారం వేస్తున్నానండి. తర్వాత ఇందులో 1 టీ స్పూను ధనియాల పొడి, తర్వాత ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను. ఈ రెండు మనం విడిగా లేదనుకుంటే 1 స్పూను ధనియాలు కొంచెం జీలకర్ర వేసి మీరు సన్నగా వేయించేసుకుని మిక్సీ పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టి 1 నిమిషం పాటు ఉంచాలి. ఇది కొద్దిగా వేగాక ఇందులో మనం 3 టమాటాలని మీడియం సైజ్వి నేను మిక్సీలో పేస్ట్ చేశానండి. ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఈ టమాటాలో పచ్చివాసన అంతా పోయే వరకు టమాటాలను బాగా ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి టమాటా అంతా బాగా కుక్ అయ్యే వరకు, పచ్చివాసన అంతా పోయే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఇలా టమాటా అంతా చాలా వరకు మగ్గిపోయాక ఈ పేస్ట్ వేసుకుని అది కడిగి పోసుకుని వాటర్ యాడ్ చేశాను. ఇది ఒకసారి కలుపుకుని చూస్తే మనకి థిక్నెస్ తెలుస్తుందండి. దీనికి నాకు ఇంకొంచెం వాటర్ పడుతుంది. నేను మరికొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టి మనకి వాటర్ అంతా ఎగిరే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మీరు దింపుకునేటప్పుడు మీ కర్రీ థిక్నెస్ బట్టి మీరు దించుకోవచ్చండి. కొంతమంది పలచగా ఇష్టపడతారు, కొంతమంది ఇగురులాగా ఇష్టపడతారు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఇందులో చివరిగా నూనె కొంచెం పైకి తేలుతుంది. ఈ టైంలో మనం ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసాను. అది వేసాక ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. అది వేసాక ఒకసారి మొత్తం కలుపుకు చివరిగా ఇందులో కొత్తిమీర వేసుకుంటే ఇందులోని మనం వేయించిన జీడిపప్పును కూడా వేసుకోవాలి. జీడిపప్పు వేసాక మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉంచితే చాలండి.
నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో రెడీ అయిపోయిందండి చాలా టేస్టీగా ములక్కాడ టమాటా కర్రీ. మీ అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు చెప్పండి. దీన్ని ఇప్పుడు మనం బౌల్లో సర్వ్ చేసుకుంటే వేడి వేడి టమాటా ములక్కాడ కర్రీ కర్రీ పాయింట్ స్టైల్లో రెడీ అయిపోయిందండి. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.